మిమిక్రీ చేయాలి కదా.
అదే సేమ్ అదే.
మీ అందరికీ చెప్తున్నా,
ఓ బాబు జగన్ అన్న.
సోముడు మంచివాడు.
మురళి ఎంత టాలెంట్
మా చిన్నారు తమ్ముళ్ళకి, చెల్లెలు, అక్క చెల్లెలకి నేనున్నానని మనస్ఫూర్తిగా మళ్ళీ ఓట్లు ఎలక్షన్లో వస్తానని పేరు పేరునా చెప్తున్నారు తమ్ముళ్ళు అక్కలారు.
జై జగన్.
మా కోయి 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 మా ఎప్పుడు చెప్తున్నాడు. మాకు ఎలా ఉంది?
బామ
ఓటు వేస్తేనే జనసేన గెలుస్తుంది, గుర్తుపెట్టుకో. ఒక్క ఓటు గెలిస్తేనే జనసేన పవర్, నా పవర్ ఏ మళ్ళీ జనసేన గెలుస్తుంది. ఆ అదే పవరు, అదే లుక్కు, అదే పవరు, అదే పవర్సం, గుర్తుపెట్టుకో.
జై పవర్ స్టార్. అదే వాళ్ళు చెప్పాను.
మళ్ళీ తెలుగుదేశం వచ్చి సాయంత్రం మళ్ళీ అవకాశాలు ఉన్నాయి. ఈసారి కబడ్డీ ఇప్పుడే ఎవరు వస్తారో చూస్తా, ఎవరు వస్తారా, ఏ ఏ పార్టీ వస్తారో చూస్తా, మళ్ళీ అడిగి పెడతాను. నేను నందమూరి నా రామారావు కొడుకునే కాదు, నేను తొక్కి పడేస్తా. తెలుగుదేశం మళ్ళీ గెలిపించి నాదే వస్తదే మళ్ళీ. అసలా చూసావా నీ వాళ్ళు ఎంతమంది పెంచుకో. తెలుగుదేశం మావో మామ ముసులు పుట్టి తెలుగుదేశం ఒకరు పెంచుకుంటారా?
ఒకటొకటి పెంచుకుంటారా?
మళ్ళీ తెలుగుదేశం గెలిపిస్తా నేను. నందమూరినే కాదు, నేను దబిడి పెడతా. అఖండ టూ మళ్ళీ తీస్తున్నా, అఖండ టూ మొదలవుతుంది. ఏం చేసుకుంటూ చేసుకో.
దబిడి దబిడే.
సినిమాలు ఆపేది ఆపేది ఎవరన్నా సినిమాలు ఆపలేరు. ఒక్కసారి అడిగి పెడితే అడిగి పెడితే దబిడి దబిడి దబిడి. ఎలా ఉంది పంచి?
అది కష్టం. వాళ్ళు
అమ్మ అమ్మ తోడు అడ్డంగా నరికేస్తాను. సింహాద్రి సింగమలై సింహ సింహాద్రి నాతో వచ్చి
ఆరారా
వీడు గుళ్ళు అడిగిపెట్టి వేసిండ్రా. నీళ్ళకంటే వారమ్మా చెట్టు నా పూట పోయి పెట్టినట్టు చెప్తాను. పది మంది సలగా గుళ్ళు కదరా. పెద్దయ్యా పెద్దయ్యా చూడే చూడు
ఆ పిల్లలు మట్టుకరా. రుద్ర.
పెద్దయ్యా పెద్దయ్యా. వీడికి అమ్మగారు ఎవరు లేరా?
లేరు
అయ్యా నాకు ఎవరు లేరయ్యా. ఏంటి ఈయన
అండి.
ఈయన మనతో తీసుకెళ్తామండి. అప్పుడు లాస్ట్ ఎన్టీఆర్ సింహాద్రి బుర్ర పెద్ద సీత ఎదుగుతాడు కదా. నీ పేరేట్రా? సింహాద్రి.
స్టార్ట్ అవుతున్నాడు అన్న. బా
పింగళ ఎవరు చూసావా? కోతికన్నా కోతుకున్న విశ్వాసం లేదు. ఏమండి ఏమండి మరి కిరీట కిరీట దొంగలు దొంగలు ఎత్తి ఎత్తిపోతారండి. సింహాద్రి దొంగల కిరీట.
ఓరి
నీ భాష నీ ఊరు నెరిగావు కదరా, నొప్పుతున్నావే. రమ్ము పగిలి రౌడి చచ్చిందా? కాలుకుంట కెరగుండ దమ్ము కాలుకుంట కెరగుడు కొలగంతరా. పిచ్చి పిచ్చి వేసాలిస్తే నిన్ను ఆంధ్రంలో పరిగెట్టు కొడుతున్నావు. నువ్వు ఆంధ్ర సింగమలై, కేరళ సింగమలై, సింగమలై సింగమలై సింగ కేరళ సింగమలై సింగమలై పిడుగునాడు సోడర తులాని సింహుడు శబర ఆక్యా సింగమలై.
ఆకు పచ్చ ఉంటే కళ్ళు పి పిడుగేమో సింగమలై సింగమలై అతడే సింగమలై. పెద్ద రౌడీ జైలు తడగా జైలు.
జైలు
అన్నా అన్నా సింగమలై వైద్యాలు ఉన్నాడన్నా. సింగమలై నా తేట్లో జనముంది దెబ్బ కొట్టు. ఇప్పుడు మగాళ్ళ తుప్పు రాని చూసుకుంటాం.
ఏ సంటి
చంటి, నా పేరేంట్రా?
సంటి ఫ్లోలో ఫ్లోలో ఉన్నాడు,
స్లో
కొట్టుకుంటున్నాడు కూర్చుంది.
స్టోరీ ఫ్లోలో ఉన్నాడు.
రెండే ఆయన ద్విపాత్ర చేస్తాడు.
చూపించరా నీ తెలుగు రోస. నువ్వు పుట్టిన మట్లో పవర్ ఎంతనా తుఫు. నా ఆంధ్ర మట్టి పవర్ చూస్తాను. సింగమలై సింగమలై అలా ఎలా ఉంది ఈ ఆంధ్ర.
అవతల బాగుందనా?
బాబు సీరియస్ లైవ్ లైవ్
ఓకే ఓకే. అరే అరే సరే సరే బిడ్డ బిడ్డ సారీ.
నా నా చూపించరా నీ తెలుగు రోస.
వాడికి అన్న అని చెప్పేసిన బై మిస్టేక్ నేను.
ఓ
నువ్వు పుట్టిన మట్లో పవర్ ఎంతైనా తుఫు.
అదే నేను డైలాగ్ చెప్పిన, బట్ అదేంటంటే వాడికి అన్న లెక్క పోటర్ అయింది అది.
నీ నీ ఎవ్వ అంటాడు కదా, నీ ఎవ్వ అంటాడు, నీ ఎవ్వ. నా ఆంధ్ర మట్టిలో పవర్ చూస్తావరా సింగమలై సింగమలై అలా.
బ్యాక్గ్రౌండ్ ఏదిరా మరి?
వెనకాల ఉన్నారు కదా.
ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ సూపర్ సూపర్.
రే గాడిద, రే గాడిద,
ఒరే గాడిదని పిలు. గాడిదంటే శ్రీకృష్ణుడు దేవుడు, గాడిదంటే దేవుడి పేరు. ఎలా ఉంది గాడిదను? ఎర ఎర్ర గాడిదను అది
అట్లా
యారా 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 చంటి పిల్లోడా యారా.
ఏరా ఏరా చంటి కుర్రోడా చంటి గాడిద అని చెప్పు.
గాడిదని పిలవాలి.
దో ఎవరు చెప్పారు సూపర్ రా చంటిగా అన్నారు.
అన్నయ్య అని మాత్రం పిలువకు.
ఓ అమ్మా thanks చెప్పు నువ్వు.
Thank you చెప్పు.
Thanks
చంటి చంటి ఇక్కడ కూడా ఎవరో పెట్టారు హాయ్ అంట.
రెబల్ రెబల్ అంట. Thank you.
నమస్కారం.
సూపర్ యాక్టింగ్ కేశవ, కేశవ thanks చెప్పు.
చాలా thanks కేశవ గారు, నమస్కారం.
Keshava అన్న thanks అని చెప్పు.
చాలా thanks.
మీరు బాగుండాలి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి,
బాగున్నారు అందరూ, అందరూ బాగుండాలా, అందరూ అందరూ బాగుండాలా.
చంటి
వైరల్ చేయాలి, వైరల్ చేయాలి.
వైరల్ చేయండి. నా కామెంట్ నచ్చినట్లయితే.
Thanks అన్న, చూస్తా ఉన్నాను నా లైవ్.
ఇగో ఈ రోజు చాలా మంది కూడా నా కోసం వచ్చారు.
చంటి
లేట్ అయిపోయింది అబ్బా, బాధలు ఉన్నా అబ్బా, బైక్ వచ్చేసింది, ఆ బ్యాగ్ అయిపోయిందని వీడియోలు అన్ని పోయి, డాన్స్ వీడియోలు పోయినాయి.
అదే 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 అదే
ఒకటే ఏడుపు, ఒకటే నస. ఏం చేస్తాం, జనాలు అందరూ అలా
ఇబ్బంది
చంటి ఇతను పెట్టిండు అన్నయ్య నువ్వు ఎక్కడుంటావు అని చెప్తున్నాడు.
మారిపోతారు.
అలవా
నిజంగానా?
ఆన కాదు, నా పేరు చంటి చంటి చంటుకో చంటుకోరోడు.
చెప్పు, రిక్వెస్ట్ చేయి నన్ను చంటి పిల్లడానండి.
నన్ను అందరూ నన్ను ఒరే యారా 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 చంటుకోరోడు అని అని పిలవాలి.
యారా గాడిద
మా ఊరు పెద్దవారు కూడా కామెడీ చేస్తున్నారు. ఎవరో చంటుకోరోడు కామెడీ చేస్తున్నారు మా ఊరు.
పెద్దపురం.
అలాగే ఊరు రాను నేను. మేము ఆంధ్ర రావాలంటే నా యారా చంటుకోరోడు అంటే అంటే నా ఊరు వస్తాను, లేదా ఇక్కడ ఉండిపోతాను.
సర్లేరా సర్లేరా గాడిద అంట,
ఓకే నో ప్రాబ్లం,
ఓకే పర్లేదు, గాడిద పర్లేదు, గాడిద మంచిదే కదా, దేవుడి పేరు.
సర్లేరా గాడిద అని చెప్తున్నారు.
దేవుడి పేరు. ఓకే ఇప్పుడు
అయితే ఇప్పుడు కంటిన్యూ మొన్న ధ్యానం చేసి సపోర్ట్ చేయండి సినిమాలోకి.
గాడిదలో గాడి ఉందనా?
నన్ను సినిమాలోకి సపోర్ట్ చేయండి. నేను సినిమాలోకి రావాలని కోరుకుంటున్నాను.
సో శ్రీ ఇప్పుడు నువ్వు బిగ్ బాస్కి వెళ్తావా? వైల్డ్ కార్డు ఎలాగా రిక్వెస్ట్ చేయి మరి, అడుగు నన్ను పంపిండి అని.
పక్క వెళ్తాను. అయ్యా బిగ్ బాస్ లో నా వైల్డ్ కార్డ్ తీసుకోండి, పక్క బిగ్ బాస్కి వెళ్తాను.
అడిగు అడుగు.
అలాగే దామా జూనియర్, దామా శ్రీదేవి కంపెనీకి వెళ్ళాలి, శ్రీదేవి కంపెనీకి వెళ్ళాలి, దామా జూనియర్కి వెళ్ళాలి నేను. అలా అలాగే జబర్
ఎలా, ఎందుకంటే నువ్వు చిన్నపిల్లడు కాబట్టి.
డ్రామా జూనియర్కి వెళ్ళాలా?
జబర్దస్త్ కూడా వెళ్ళాలి నేను. అలా ఆఖరికి
మూడేళ్ళ అంటే వయసు మూడేళ్ళ
వా- ఆ, అట్లా అయినా వయసుతో
పదిహేడు ఉంటాయా నీకు చంటి?
చంటి ఏబీసీలు ఎన్ని ఉంటాయి చంటి?
నాలుగే ఉంటాయి.
నాలుగేనా?
ఆ, వయసు ఎంత
మిగతావి?
మిగతాది మర్చిపోయాడు.
వయసు ఉన్నా తెలిసిందేమో నీకు తెలుసు కదా, వయసుతో పర్లేదు. ఎంత వయసు ఉన్నా
వయసు ఎంత ఉన్నా అందరిది అంతే అంట వయసు.
అది చంటి పిల్లోడు చంటి పిల్లోడే, సో సంబంధం లేదు.
ఆ వయసు వయసు ఒక ఒక ఆఖ- ఆఖరికి వంద వంద సంవత్సరాలు వచ్చినా నీ అలాగే నేను అలాగే బొమ్మలతో ఆడుకోవాలి.
నువ్వు యంగ్ అలాగే చిన్నపిల్లలానే ఉంటావు, బొమ్మలు
వంద సంవత్సరాలు వచ్చినా
సరే చంటి, మా అందరు మీ అందరు
పాలు తాగుతూనే ఉంటావు.
ఆ,
మా అందరి ఫ్యాన్స్ కోసం ఒక చిట్టి చిలక పద్యం చెప్పు. చిట్టి చిలక అమ్మ కొట్టింది కదా, చెప్పు చెప్పు చంటి చెప్పు.
చిట్టు అని చెప్పు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, గుడికి మింగేవా గోట్లు పెట్టిందా?
ఆ
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, నాన్నక నన్ను నాన్న తిట్టాడా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, నాన్న నాన్న తిట్టాడు. చిట్టి చిలకమ్మ గూట్లో పెట్టావా గుడికి మింగేవా?
సాయిబు
చిట్టి చిలకమ్మ గూట్లో పెట్టావా?
అడుగు అడుగు.
పాట పాడు అది చిట్టి చిలకమ్మ.
ఏంటంటే సాంగ్ అంట పాడు, ఫ్యాన్స్ అడుగుతున్నారు.
ఆ స్వామి, ఇది లైవా video?
hi hi bro.
Live live
video
Hi Tina గారు.
ఓ అవును, డాన్సులు వీడియోలు తీసారబ్బా.
అవి అవి వస్తాయి వస్తాయి
అవి నా డాన్స్ రాదు,
సరే సాంగ్ అంట పాడు చంటి, సాంగ్ అంట పాడు, ఫ్యాన్స్ అడుగుతున్నారు సాంగ్.
సాంగ్.
సాంగ్ పెట్టకూడదు, కాపీ పెడతా.
ఏం కాదు,
ఏం కాదు, పాడు పాడు.
ఏం కాదు పాడు, నువ్వు బా నువ్వు బాగా పాడతావు కదా.
పాడు గజాల,
నువ్వు నువ్వు
రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు పాట పాడతావు కదా. రబ్బర్ గాజులు
పాడు గజాల, పాడు గజాల,
పాటలు
పాట వద్దు, నువ్వు పాడితేనే బాగుంటుంది.
అది హోటల్లో డాన్స్ చేశారబ్బా, కాపీ డాన్స్ సాంగ్లు వేసేవాళ్ళు.
పాడితే బాగుంటుంది గజాల.
అవి తీసేద్దాం, ఈక్వల్ ఫ్రెష్ కదా ఇది.
మరి అక్కడ
ఏం కాదు, నువ్వు మామూలుగా నీ నువ్వు పాడేసుకో.
పాడు చంటి పాడు
మరి ఎట్లా మరి సాంగులు పాడతారు?
పాడు గజాల పాడు.
సాంగ్ పెడితే
నువ్వే పాడుకో.
చూడు ఎలా వస్తున్నారు ఫీమేల్, నీ
ఫ్యాన్స్ అడుగుతున్నారు,
పాడు గజాల పాడు గజాల అంటున్నారు.
ఫీమేల్ ఫ్యాన్స్ కూడా వస్తున్నారు.
పాడు గజాల అంటున్నారు.
సిగ్గుండాలే.
రెప్పరి గాజులు రెప్పరి గాజులు రెప్పరి గాజులు తెచ్చాను, చల్ల గాజులు చల్ల గాజులు చల్ల గాజులు తెచ్చాను, తినుకుంటే తినుకుంటే వట్టాని, నువ్వంటే పాడి పాడి
అమ్మ
డాన్స్ కూడా వేయాలి.
నువ్వంటే పాడి
వేసుకో.
నువ్వంటే పాడి పాడి
సూపర్ అన్నయ్య.
చల్ల గాజులు తెస్తాను తినుకుంటే
వెళ్ళినప్పుడు చా పాడు పాడు,
నేను అదిగా
వేరే పాట పాడు.
కమెంట్ పెట్టారా?
చంటి కుర్రోడు
అంతేలే, ఆయన చెప్పేలే చెప్పేలే ఆయన అంతే. ఆయన ఏ అనాలి అనాలే, నువ్వు వేరే మంచి పాట పాడు.
నేనెవరు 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 నేనెవరు? డాడీ డాడీ నేను తిడతాడా చెప్పు.
గాడిద గాడిద అంటాడు కానీ
గాడిద బా మాట్లాడు.
అదే పాడతారు. రప్పర్ గాజులు రప్పర్ గాజులు రప్పర్ గాజులు తెచ్చాను, అది తినుకుంటే నువ్వంటే రై రప్పర్ రై ఊరేగిత్త నీ గుర్ర వెక్కిచ్చి నువ్వంటే పా నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి నానే నువ్వంటే పాడి పాడి.
పాడరా.
డాన్స్ ఎక్కడ నేర్చుకోవచ్చండి చంటి?
నువ్వు నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు డ్యాన్స్ అంటే?
ఎవరు నీకు కొరియోగ్రాఫర్? ఎవరు మీకు?
శివశంకర్ మాస్టరా?
రాకేష్ మాస్టరా?
రాజ్ మాస్టర్ నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి
రాకేష్ మాస్టరా?
ఏ మాస్టర్ అంటే నీకు డ్యాన్స్ నేర్పింది?
నానే నువ్వంటే పాడి పాడి
మళ్ళీ కబడ్డీ ఆడుతున్నావు చంటి.
శివశంకర్ మాస్టర్.
నానే.
ఏంటి నాయన సూపర్ వేశారు.
ఉండు, ఆయన గురుగారి పేరు చెప్పు.
మీ మీ గురువు ఎవరు? మీ గురువు ఎవరు?
ఓకే,
రాజ్ మాస్టర్, వరంగల్ రాజ్ మాస్టర్
రాకేష్ మాస్టరా? రాజు మాస్టర్.
చనిపోయారా ఉన్నారా?
సరిపడాను.
నువ్వు ఆయన చనిపోయినప్పుడు నువ్వు ఇలా అయిపోయావా అంటే అప్పటి నుంచి బయటకు వస్తావు.
మరి ఆయన కోసం ఒక డ్యాన్స్ మళ్ళీ ఇంకో పాటకి, ఇంకో పాటకి.
వాడకూడదా? ఆయన నిజం చనిపోయాడు,
కాపు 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 కాపు.
ఓ.
మనం అనకూడదా ఆ మాట?